Hi, this is Priya. Welcome to 666 NEWS. అడ్డతీగల మండలంలో గ్రామాల్లో మొదలైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే మిరియాల శిరీష ఆదేశాల మేరకు జూలై 1వ తేదీన జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రతి నాయకుడు సచివాలయ సిబ్బందితో కలిసి పాల్గొని మండల పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, బూత్ సెక్షన్ ఇన్ఛార్జీలు ఇతర ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. తెలుగుదేశం మండల మాజీ అధ్యక్షుడు ఎడ్ల శ్రీను మాట్లాడుతూ, గత చేతకాని పాలనలాగా ఇచ్చిన మాట కూడా తప్పి విడతల వారీగా పెంచడం కాకుండా ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇవ్వడమే కాక, ఇచ్చిన హామీ ప్రకారం గత 3 నెలల నుండి పెంచిన పెన్షన్తో కలిపి 7000 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ గ్రామ కమిటీ కూడా పాల్గొన్నారు.
చూసావా, పైన మనిషి పోసేస్తున్నాడు పూల కింద. కొద్ది కొద్దిగా పోయండి, కొద్ది కొద్దిగా పోయండి.
దగ్గర బాబు, నువ్వే మాకు.
అమ్మా. అల్లు అర్జున్ ఆయనే కార్యకర్త. దా ఇలారా, ఇదిగో, ఇలా, ఇలా.
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! తెలుగుదేశం! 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 పవన్ కళ్యాణ్ నాయకత్వం!
మాదేండి బాబు, అల్లు అర్జున్ వెళ్తండి, మేము పోవాలా? వెళ్ళాలంటే. అబ్బా, ఎవరో ఒంటి, మీరు ఎవరన్నా ఒంటి మీద చేసినా?
ఆయనకు పేపర్.
ఇదేంటి ఇంకా ఏ కండానే వణికేస్తుంటే చెయ్య? ఇప్పుడు అది.
నా పేరు ఎడ్ల శ్రీనివాసు. మాది రంపచోడవరం నియోజకవర్గం, అడ్డతీగల మండలం అండి.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ విధానాన్ని ఈరోజు 4000, 4000 ప్లస్ 3000 అంటే గడిచిన 3 నెలలు కలిపి 1000 1000 కలిపి అయ్యొక 3000. మా చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు చెప్పినట్టు 4000 ఒకసారి ఇస్తాను. ఈ 4000 ఆ 3000 కలిపి 7000 ఇవ్వడం జరిగింది. ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు 250 250 చొప్పున ఇవ్వడానికి 5 సంవత్సరాలు పట్టిందండి. 5 సంవత్సరాల్లో కూడా ఆఖరికి వచ్చేసరికి అప్పుడు 3000 చేశాడు. కానీ ఈయన 4000 అని ఒకసారి 4000 చేసి గత 3 నెలలు కలిపి ఒకసారి 7000 ఇచ్చాడు. ఇలాంటి కార్యక్రమం మన దేశంలో ఎక్కడా లేదు. ఒక్కసారి మన ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఆయన పెన్షన్ ఇవ్వడం మా అందరం చాలా ఆనందపడుతున్నాం. పెన్షన్ తీసుకున్న వారు ఉత్సాహంగా ఆనందంగా వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మాకు పెన్షన్ గతంలో 3000 ఇచ్చేది. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత దాన్ని 6000 చేశారు. Thank you very much.